క్రైస్తవుడి మీద సవాల్ చేసినట్టుగా ఎక్కడుందండి? ఆ ఉత్తరం ఏమైనా వేసామా? వాళ్ళ మీద ఏమైనా సవాలు విసిరాడా? కుటుంబం అండి, ఎంత కాదనుకున్నా ఏమనుకున్నా వీళ్ళు మనోళ్ళు, అవునా కదా? ఆలోచించండి. ఈరోజు ఊరికనే ఆవేశాలు ఎందుకు? ఏమంటే బీపీ ట్యాబ్లెట్లు ఏమైనా వేసుకున్నారా? ఎందుకు ఆవేశం మీకు? మీరు ఆరోగ్యవంతులే కదర్రా. ఎవరో రెచ్చగొడితే ఎందుకు రెచ్చిపోతున్నారు? పిల్లలారా తగ్గండి, ఆవేశాలు మానండి, తొందరపడతాను వదిలేయండి. ఈ జయశాలి సుందర్రావుకి ఏంటండి ఈయన ఎప్పుడు సవాలు చేస్తాడండి? సవాళ్ళు ఎవరు చేశాడయ్యా ఆయన? బైబిల్ కాదన్నవాడిని సవాలు చేశాడు, బైబిల్ తప్పన్నవాడిని సవాలు చేశాడు, ఏమండి బైబిల్ కల్పితం అన్నవాడిని సవాలు చేశారు. ఈరోజు మేము అదే చేస్తున్నాం ఆయన పిల్లలుగా. సార్ ఈరోజు మేము అదే చేస్తున్నాం ఆయన పిల్లలుగా. సార్ ఈరోజు మేము అదే చేస్తున్నాం ఆయన పిల్లలుగా.
ఇంకొక సిద్ధాంతాన్ని ప్రతిపాదిద్దాం. అదేమిటి అని అంటే, ఏమండి, యేసుక్రీస్తు స్వయంగా తండ్రితో పాటు సమానంగా పరలోకంలో ఉన్నాడు, పుట్టినవాడు కాడు. పరలోకంలో తండ్రి అయిన దేవుడు ఎప్పటి నుంచో ఉన్నాడు, పుట్టుకలేదు, ప్రారంభం లేదు. అలాగే యేసుక్రీస్తు కూడా ఉన్నాడు. మరి బైబిలులో దేవుడు కన్నాడు, ఆయన తండ్రి అని ఈయన పిలుస్తున్నాడు, కుమారుడని ఆయన అంటున్నాడు. ఈ వచనాలన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు వీళ్ళకి ఉన్నటువంటి ఛాలెంజ్ ఏంటంటే, ఇప్పుడు అవన్నీ మనం చూపిస్తామని తెలిసి ప్రతి వచనానికి ఏదో ఒక మ్యాటర్ కౌంటర్ తయారు చేసుకుని సిద్ధపడ్డారు. ఇలా సిద్ధపడి 4 గంటలు చెప్పాడు ఒక ఆయన హైదరాబాదులో ఈ పాఠాన్ని. ఆయన ఎప్పుడైతే ఆ పాఠం చెప్పాడో 2022లోనే నా ఛానల్లో ఉంటుంది చూడండి, ఆ 4 ఎపిసోడ్స్కి కౌంటర్లు ఇస్తూ నేను already full left and right ఇచ్చేసా. ఆర్మూరు వాళ్ళు అడిగారు నన్ను ఇదే కౌంటర్లో, అక్కడ చెప్పాను, ఆర్మూర్ అంటే నిజామాబాద్ జిల్లా, తెలంగాణ. ఈ మాటలలో యేసుక్రీస్తు తాను పుట్టాను అంటున్నాడా, పుట్టలేదు అంటున్నాడా? ఏమన్నాడు? పుట్టాను, నేను పుట్టాను. ఎప్పుడు పుట్టాడు? సృష్టి పుట్టక మునుపు పుట్టాడు. ఎక్కడ పుట్టాడు? పరలోకం. తండ్రి అయిన దేవుడు, తండ్రి అయిన దేవునికి పుట్టాడా? 100%. ఈ మధ్య కాలంలో ఈ త్రిత్వవాదులు ఏం చేస్తున్నారంటే ఈ వాదనని వక్రీకరించటం మొదలుపెట్టారు. ఆ కన్నడం అంటే అర్థం వేరు, కుమారుడు అంటే అర్థం వేరు, ఎందుకు కుమారుడు అవుతాడో తెలుసా, కన్నడం అంటే అర్థం ఏంటో తెలుసా అని ఏవో సొంత అర్థాలు ఇవ్వడం మొదలుపెట్టారు. వాటన్నింటికీ ఆన్సర్ నేను 3 సంవత్సరాల క్రితం ఇచ్చాను, విజయవాడలో ఇచ్చాను. యేసుక్రీస్తు పుత్రుడా స్వయంభూడా? చెప్పాలంటే హైదరాబాదులో ఉన్న ఒక ఆయన 4 ఎపిసోడ్లు మాట్లాడితే 4 ఎపిసోడ్లు దొళ్ళగొట్టేశాను. ఆ తర్వాత జరిగింది ఏంటంటే ఆయన మాట్లాడిన ఎపిసోడ్లన్నీ ఆయన ఛానల్లో నుంచి తీసాడు, లేవు. అది 3 ఏళ్ల క్రితం జరిగింది.
ఎందుకంటే నేను 4 ఎపిసోడ్లకి గట్టిగా కౌంటర్ ఇచ్చాక తిరిగి మరలా ఆయన మాట్లాడలేదు. మళ్ళీ చెప్తున్నాను, ఇది నేను అతిశయంతో చెప్పేది కాదు. ఒకవేళ మాట్లాడతాడండి, సబ్జెక్ట్ ఉందండి అంటే మరి ఇదే కట్టుకాలంలో ఇదే వేదిక మీద ఏదైనా డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే, డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే, డిబేట్ లాంటిది ఏర్పాటు చేస్తే చిన్నబాబు గారు నేను మాట్లాడడానికి రెడీ, చిన్నబాబు గారు నేను మాట్లాడడానికి రెడీ. చచ్చిపోయిన ఆయన ఒక ఆయన పోతూ పోతూ ముగ్గురు ముగ్గురు ముగ్గురుగా ఉన్నారని చెప్పిన వాళ్ళని హేళనగా మాట్లాడుతూ చచ్చిపోయాడు. నువ్వు చచ్చిపోతే మాత్రం నువ్వు చెప్పింది రైట్ అనాలా? వ్యక్తిగతంగా నువ్వు మంచోడు కావచ్చు, కానీ వాక్యం దగ్గర తప్పు చెబితే తప్పే. అర్థమవుతుందా? లేదు రైట్ అంటారా? నేనే నిలబడతాను. నేను ఈరోజు చెప్పింది రాంగ్ అని ఎవరైనా అంటే నేనే నిలబడతాను. లేదు రైట్ అంటారా? నేనే నిలబడతాను. నేను ఈరోజు చెప్పింది రాంగ్ అని ఎవరైనా అంటే నేనే నిలబడతాను.